తర్వాత ఈ ఛాలెంజింగ్లు ఎన్ని ఎన్ని ఏంటంటే ఒకరోజు టీవీలో నవ్వుకోవటానికి ఆనందపడటానికేనండి. ప్రజలకు సేవ చేయాలా. మీకు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నా బాధ్యతగా నెల్లూరుని డెవలప్ చేశా. ఏ వ్యాపారస్తులైనా కోరుకునేది ప్రశాంతమంగా వ్యాపారం చేస్తున్నట్టు కోరుకుంటారు. అంతేగాని ఊరినే కొట్లాట్లు, అరెస్ట్ చేయటాలు, తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్ట పెట్టడాలు ఎవరు కోరుకోరు. కానీ నెల్లూరు ఏమైందంటే గతంలో ఎప్పుడూ లేని విధంగా, ఒకప్పుడు ఆనవాడు చాలా కాలం రూల్ చేశారు, కానీ ఇట్టాటి పిచ్చి రాజకీయాలు చేయలే. ఇదే డిస్ట్రక్టివ్ రాజకీయాలు అంటారు, కన్స్ట్రక్టివ్, డిస్ట్రక్టివ్. ఇదంతా డిస్ట్రక్టివ్ రాజకీయాలు. అంటే ఎదుటివాడిని ఎలా చేయాలి, మంచివాడైనా శుద్ధంగా వ్యాపారం చేసుకుంటున్నా నా కోటే లేదు కాబట్టి వాడి షాప్ మూయించేయాలా, వాడి వ్యాపారం మూయించాలా, వాడి హోటల్ మూయించాలా, వాడి అంగడి మూయించాలా, అది కరెక్ట్ కాదండి. ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కాదు. మీరు బాగా చేసి వాళ్ళందరినీ మీ పక్కకు తిప్పుకోండి, ప్రజలకు సేవ చేయండి. వాళ్ళకి కావాల్సిన రోడ్లు, డ్రైన్స్, పర్మిషన్స్, అవి ఎలక్ట్రిసిటీ, వాటర్ అన్నీ ఇవ్వండి, ఇచ్చి మీ పక్కకు తిప్పుకోండి. అంతేగాని ప్రజాస్వామ్యంలో వాళ్ళు నా కోటేయలేదు, వీళ్ళు నా కోటేయలేదు కాబట్టి వాడు వ్యాపారం చేసుకోకూడదు, వాడు ఉద్యోగం చేసుకోకూడదు అనుకోవటం తప్పది. అది కరెక్ట్ కాదు. దాన్ని మీరు మార్చుకోవాలి. ఒక్కసారంటే ఒక్కసారి కూడా ట్యాక్సులు పెంచాలి, హౌస్ ట్యాక్సెస్. అసలు చెత్త పని అనే ఆలోచనే మాకు రాలా, అసలు ఆలోచన ఆ కాన్సెప్టే రాలా. అది జగన్మోహన్ రెడ్డి గారికి ఎలా వచ్చిందో తెలియదు కానీ మాకు అలాంటి ఆలోచనే లేదు. తర్వాత ఈ ఛాలెంజింగ్లు ఎన్ని ఎన్ని ఏంటంటే ఒకరోజు టీవీలో నవ్వుకోవటానికి ఆనందపడటానికేనండి. ప్రజలకు సేవ చేయాలా. మీకు ప్రజలు మిమ్మల్ని ఎన్నుకున్నారు, నన్ను ఎన్నుకోలా. ప్రజలు నన్ను ఎన్నుకోలేదు, ఎన్నుకున్నది మిమ్మల్ని. ప్రజలకు సేవ చేయాల్సింది మీరు, ప్రజలకు రోజు అప్పడాల్సింది మీరు, వీధి వీధి తిరగాల్సింది మీరు, ఇల్లు తిరగాల్సింది మీరు, నేను కాదు. అంతేకాదు, రెండు వేల పద్నాలుగులో నేను నెల్లూరు నుంచి ఎలక్ట్ కావాలా. ప్రజాస్వామ్యం మన యొక్క సిస్టమ్ ఏంటంటే పార్లమెంటుకు ఒకరు ఎన్నుకుంటారు, ఎమ్మెల్యేకి ఒకరు ఎన్నుకుంటారు, ఒక్కొక్క మున్సిపల్ దాంట్లో డివిజన్కి ఒకరిని ఎన్నుకుంటారు. డివిజన్కి ఎన్నుకున్న వాళ్ళు ఆ డివిజన్ అంతా తిరగాల, కాన్స్టిట్యున్సీకి ఎన్నుకున్న వాళ్ళు వాళ్ళందరూ తిరిగి సేవ చేయాలా. ఓడిపోయిన వాళ్ళు కాదు, మేము మిమ్మల్ని క్వశ్చన్ చేయాలా, కానీ మీరు మమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నారు. వింత, అది కూడా వింతే. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు నా బాధ్యతగా నెల్లూరుని డెవలప్ చేశా. నెల్లూరులో పుట్టి పెరిగినందుకు, నేను ఇంత స్థాయికి వచ్చినందుకు నా బాధ్యతగా చేశా. నేను కంటెస్ట్ చేయలా, రెండు వేల పద్నాలుగులో గెలవలా, ఓడిపోవాలా, రెండు జరగలా. గెలిచింది మీరు, సేవ చేయాల్సింది మీరు. ఎంతసేపటికి ఛాలెంజ్ ఛాలెంజ్ ఏం ఛాలెంజ్కి రావాలా? వాళ్ళ యొక్క రేకుల షెడ్ల మీద చెట్లు పడిపోతే ఇన్ని రోజులు క్లియర్ చేయలా. నేను నిన్న నేను సొంత ఖర్చులతో ఒక మిషన్ పంపించా, కటింగ్ మిషన్ నేను పంపించా. ఆ తర్వాత కమిషనర్ ఫోన్ చేసి చెప్పా, ఏమండి రెస్పాన్స్ లేదు, మా వాళ్ళు నలభై తొమ్మిది నుంచి రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఇచ్చి ఐదు రోజులైంది, నో రెస్పాన్స్. రెస్పాన్స్ లేకపోతే నేను ఒకటి పంపించా, కనీసం ఇప్పుడన్నా పంపించమంటే ఆయన పంపించాడు. I'm appreciating commissioner, వెంటనే పంపించాడు. ఆ విధంగా చేయాల్సిన పని ఎన్నుకున్న వాళ్ళు, నేను కాదు. వాళ్ళు చేయకుంటే వాళ్ళు క్వశ్చన్ చేసే పని మాది. కాబట్టి ఇప్పటికైనా ఎవరి బాధ్యత వాళ్ళు, అంటే ఎలక్ట్ అయిన వాళ్ళు ఏం పని చేయాలా, ఓడిపోయిన వాళ్ళు ఏం పని చేయాలనేది ప్రజాస్వామ్యంలో తెలుసుకుంటే చాలా సంతోషం.